హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు కర్పూరవల్లి ఆకులతో బజ్జీలు తయారు చేసేద్దాం. ఈ ఆకులు హెల్త్కి అయితే చాలా మంచిది, బజ్జీలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు పచ్చిశనగ పిండి తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకొని అర టీ స్పూన్ వాము, అర టీ స్పూన్ కారం, రుచికి తగ్గట్టు ఉప్పు, రెండు చిటికెళ్ళ వంట సోడాను వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ మొత్తం కలిసే విధంగా కలుపుకొని బజ్జీ వేయడానికి అనువుగా ఉండే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకొని కర్పూరవల్లి ఆకులతో ఈ విధంగా పిండిని ముంచుకొని ప్యాన్కి సరిపడా బజ్జీలను వేసుకోవాలి. ప్యాన్కి సరిపడా బజ్జీలను వేసుకొని రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకుని తీసుకుని ఉల్లిపాయ లెమన్తో సర్వ్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ బజ్జీ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.